రాయదుర్గం నియోజకవర్గంలోని బీటీ ప్రాజెక్టు రెండు గేట్లు తెరిచి పదమూడు వందల పద్నాలుగు క్యూసెక్కుల నీటిని వేదవతి హగరి నదికి విడుదల చేసినట్లు ఏఈఈ హరీష్ తెలియజేశారు. శనివారం ఉదయం ఒక గేటు తెరిచిన యువకుడు మృతితో గేటు బంద్ చేసిన విషయం తెలిసిందే. అయితే శనివారం సాయంత్రం నుండి ఇన్ఫ్లో పెరిగిందన్నారు. దీంతో ఆరవ నంబర్ గేటు ఒక అడుగు, ఏడవ నంబర్ గేటు అర్ధ అడుగు మేర గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేసినట్లు తెలిపారు. ఇన్ఫ్లో మరింత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో మరిన్ని గేట్లు కూడా తెరిచే అవకాశం ఉన్నట్లు ఈ అధికారులు వెల్లడించారు. అయితే నదీ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, నదిలోకి ఎవరూ వెళ్ళవద్దని రాయదుర్గం రూరల్ సీఐ వెంకటరమణ తెలియజేశారు.
గేట్ ఎత్తి నీళ్లు కిందికి వదలడం జరిగింది. ఈ బీటీపీ పరివాహక ప్రాంతాలైన గుమ్మగట్ట మండలం, బ్రహ్మసముద్రం, రాయదుర్గం, బెలుగుప్ప, కనేకల్ ఈ పరిధిలో ఉన్న ఈ నదీ పరివాహక ప్రాంతాల్లో ఉండే గ్రామస్తులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రజలు కూడా ఈ డ్యామ్ దగ్గరకు వచ్చినప్పుడు, పిల్లలతో పాటు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా వాటర్ ఫ్లోయింగ్ ఉండే దగ్గర పోయి అక్కడికి పోతే కన్నా ఈత వచ్చినా కూడా అది సుడిగుండంలాగా తిరుక్కొని ఆ వాటర్లో మనం పోతే చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. డ్యామ్ పైన కూడా అనవసరంగా బైక్లో తిరిగి సర్కస్ లాగా ఫీట్లు చేయడం, ఈత వచ్చినా కూడా మనం అంత ఓవర్ కాన్ఫిడెంట్ పనికిరాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పిల్లల పట్ల కూడా పెద్దలు దగ్గరగా ఉండి చూసుకోవాలి. ఏదైనా సమస్య వస్తే వన్ జీరో జీరో నెంబర్కి పోలీసులకి ఫోన్ చేయాలని కోరుతున్నాము. అలాగే పోలీసు కూడా ఇక్కడ డేబీటీ కూడా ఇక్కడ ఉంటాము. బ్రహ్మసముద్రం వాళ్ళు ఉంటాం, గుమ్మగట్ట మనం రెండు పోలీసులకు సంబంధించి కూడా పోలీసు వాళ్ళు కూడా తిరుగుతుంటారు. ఏదన్నా అనుకోకుండా ప్రమాదం ఏమైనా జరిగితే వన్ జీరో జీరో నెంబర్ phone చేయాలి. అలాగే ప్రమాదాలను బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాలని ముందస్తుగా అందరికీ కూడా ప్రజల్ని కోరుతున్నాము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.